కరోనా వైరస్ ట్రీట్మెంట్కి అప్రూవ్ చేయడం జరిగింది అప్పుడు, అప్పటి రోజులలో. దాని కాస్ట్ వచ్చేసి three thousand four hundred ninety rupees. ఆ కరోనా వైరస్లో క్రిటికల్ సిచ్యువేషన్స్లో దానికి షార్టేజ్ క్రియేట్ చేసి హ్యూజ్ డిమాండ్ ద్వారా three thousand four hundred ninety rupees injection cost వచ్చేసి సిక్స్టీ థౌజండ్ వరకు అమ్మడం జరిగింది. ఒక పేషెంట్ని corona virus treatment life saving మెడిసిన్గా దాదాపు ఆరు లక్షల రూపాయలు దానికి స్పెండ్ చేయడం జరిగింది. Hetero drugs and pharmaceutical company దీనికి మ్యానుఫ్యాక్చర్ చేసింది. ఒకవైపు ప్రజలు కరోనా వైరస్ వబాతో ప్రాణాలు కోల్పోతూ, ఆస్తులు కోల్పోతూ, ఉన్న సేవింగ్స్ కోల్పోతూ ఉన్నప్పటికీ Hetero drugs and pharmaceutical company వాళ్ళకి లూటీ చేసి వందలాది కోట్ల రూపాయలు దండుకోవడం జరిగింది. అక్టోబర్ ట్వంటీ ట్వంటీ వన్లో ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ రేడ్ చేస్తే Hetero drugs and pharmaceutical company మీద five hundred and fifty crores rupees unaccounted amount దొరికింది. దీంట్లో one lakh forty two thousand cash కూడా సీజ్ చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితిలో గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ బీజేపీ ప్రభుత్వం కానీ వీళ్ళ మీద కంట్రోల్ చేయకుండా ఆ ప్రాఫిట్స్లో భాగస్వాములు అవ్వడం జరిగింది. ఒక ఆర్గనైజ్ లూట్గా వాళ్ళు లూటీ చేసినారు. హెటిరో డ్రగ్స్ కంపెనీ బీఆర్ఎస్ పార్టీని ఏప్రిల్ ట్వంటీ ట్వంటీ నుంచి ట్వంటీ టూ నుంచి జూలై ట్వంటీ త్రీ వరకు one hundred twenty crores rupees donation ఇవ్వడం జరిగింది. ఇదే కాకుండా Parthasarathy Reddy chairman Hetero drugs and pharmaceutical గ్రూప్కి ఆయన సెవెంటీ క్రోర్స్ రూపీస్ బీఆర్ఎస్ పార్టీని డొనేషన్ ఇచ్చి ఆయనకి బీఆర్ఎస్ పార్టీ రాజ్యసభ మెంబర్గా నామినేట్ చేయడం జరిగింది. ఇలాంటి పరిస్థితిలో ఇవాళ కూడా మనము ఆలోచిస్తే కరోనా వైరస్ అంటే గుండె జల్లుమంటది ఇప్పుడు కూడా. అలాంటి పరిస్థితి ఎప్పుడు రావద్దు. ఆ పరి ఆ పరిస్థితిలో కూడా మనం అనుకుంటుండే కేసీఆర్ గారు డిక్టేటర్, డిక్టోరియల్ డిక్టేటర్షిప్గా ఆయన ప్రభుత్వం నడుపుతున్నారని అన్ని ఆపోజిషన్స్ని డిసెంట్ చేసి, నేనేమంటానంటే డిక్టేటర్షిప్ కాదది, ఒక ఆర్గనైజ్ లూట్గా ఎక్స్టార్షన్ చేసినారు, ఎక్స్టార్షన్ గ్యాంగ్ వాళ్ళు ఎక్స్టార్షన్ చేసినారు. congress party పవర్లో వచ్చిన వెంటనే ఫోన్ ట్యాపింగ్ని ట్యాప్ చేసాం, ఎంక్వైరీ చేయడం జరిగింది. ఒకవైపు supreme court State Bank of ఇండియాని నోటిఫికేషన్ ఇచ్చి మీరు ఎవరెవరు ఎలక్ట్రల్ బాండ్ ద్వారా ప్రభు ఈ పార్టీలకు బెనిఫిట్ ఇచ్చారో వాళ్ళన్నిని పబ్లిక్ డొమైన్లో పెట్టమని చెప్పడం జరిగింది. పబ్లిక్ డొమైన్లో పెట్టిన వెంటనే అన్ని కరప్షన్ బయటకు వచ్చింది. నేనేమంటానంటే ఫోన్ ట్యాపింగ్కి మరియు ఈ ఎలక్ట్రల్ బాండ్కి చాలా దగ్గర సంబంధం ఉంది. Special Intelligence Bureau suspended D S P D Praneeth Rao మరియు former chief S I B Prabhakar Rao వాళ్ళిద్దరూ బిజినెస్ మ్యాన్ని, ఇండివిజువల్స్ని, హవాలా వ్యాపారం చేసే వాళ్ళని, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళని ఫోన్ ట్యాపింగ్ ద్వారా వాళ్ళ ఆడియో రికార్డులు చేసి వాళ్ళకే పంపించి బ్లాక్మెయిల్ చేసి ఎలక్ట్రోల్ బాండ్స్ ద్వారా బ్లాక్ మనీని డొనేషన్స్ ద్వారా స్వాధీనం చేయడం జరిగింది బీఆర్ఎస్ పార్టీ. ఇదే కాకుండా హెటిరో గ్రూప్స్ మరియు Megha Engineering and Infrastructure Limited ఇలాంటి సిగ్నిఫికెంట్ కంపెనీలు ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంని, బీజేపీ ప్రభుత్వంని చాలా దగ్గరగా బెనిఫిట్ చేసే ప్రయత్నాలు చేసినారు. ఐఆర్బి ఇన్ఫ్రా, కీటెక్స్ గార్మెంట్స్ ఇవన్నీ కంపెనీలు కలిసి April twelve two thousand nineteen వరకు thirteen hundred and eighty three crores rupees B R S పార్టీని బెనిఫిట్ చేసినారు డొనేషన్ ద్వారా, ఎలక్ట్రోల్ బాండ్స్ ద్వారా. Megha Engineering and Infrastructure Limited two thousand సిక్స్టీన్లో లక్ష కోట్ల రూపాయల కాంట్రాక్ట్ దొరికింది. Kaleshwaram project, lift irrigation project ఇవన్నీ వాళ్ళకి లక్ష కోట్ల పైన కాంట్రాక్ట్ ఇవ్వడం జరిగింది. దీని బదులు Mega Engineering and Infrastructure Company Limited B R S ని one hundred and ninety five crores rupees డొనేషన్గా ఇవ్వడం జరిగింది. మరియు బీజేపీ పార్టీని five hundred and eighty four crores rupees డొనేషన్గా ఇవ్వడం జరిగింది. ఇలాగానే మీరు మాకు చందా ఇవ్వండి, మేము మీకు దందా ఇస్తామని చెప్తూ టాప్ టెన్ కంపెనీస్ మనం చూసుకుంటే దాంట్లో యశోదా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కూడా ninety four crores rupees B R S పార్టీని డొనేషన్ ఇవ్వడం జరిగింది. దీని బదులు హైటెక్ సిటీలో ల్యాండ్ కేటాయించి ఒక hospital construction, multi speciality hospital construction చేయడం జరిగింది. April twenty seven twenty twenty త్రీకి ఐఆర్బి ఇన్ఫ్రాకి థర్టీ ఇయర్స్ గురించి థర్టీ ఇయర్స్ వరకు ఔటర్ రింగ్ రోడ్ని లీజ్ చేయడం జరిగింది. ఆ లీజ్ చేసి చేసినప్పుడు లెటర్ ఆఫ్ అక్సెప్టెన్స్ వచ్చిన వెంటనే I R B Infra twenty five crores rupees B R S పార్టీని డొనేషన్ ఇచ్చింది. ఇదే కాకుండా రంగారెడ్డి జిల్లాలో కేరళ స్కీటెక్స్ గార్మెంట్స్ ఎస్టాబ్లిష్ చేసి పది కోట్ల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. మరో కేరళ స్కీటెక్స్ గార్మెంట్స్ చిల్డ్రన్ వేర్ వేర్ అని వరంగల్లో ఎస్టాబ్లిష్ చేసి పదిహేను కోట్ల రూపాయలు మరొకసారి డొనేషన్గా ఇవ్వడం జరిగింది. ఇలాగానే pharma group M S N different companies బీజేపీని పద్దెనిమిది కోట్ల రూపాయలు డొనేషన్ ఇవ్వడం జరిగింది. మరియు ఎంఎస్ఎన్ గ్రూప్ బీఆర్ఎస్ పార్టీని కూడా ట్వంటీ క్రోర్స్ రూపీస్ డొనేషన్ ఇవ్వడం జరిగింది. ఇలాగానే హెటిరో డ్రగ్స్ గ్రూప్ చూసుకుంటే Hazello Labs twelve point five crores, Hendis Labs seventeen point five crores, Welspun Living five crores, B S C P L Infrastructure one point five crores, Tellapur Technocity twenty crores, K N R Constructions ten crores, T Sharks Infra Infra Developers three point five crores, T Sharks Overseas Education four crores and N S L S E Z Hyderabad twenty four point five crores. ఇవన్నీ బీఆర్ఎస్ పార్టీని ఈ అన్ని కంపెనీలు ఎలక్ట్రోల్ బాండ్ ద్వారా, బ్లాక్ మనీని డొనేషన్ ద్వారా ఇచ్చి వాళ్ళకి బెనిఫిట్ చేయడం జరిగింది. వాళ్ళతోటి కాంట్రాక్ట్లు కూడా రివర్స్గా కాంట్రాక్ట్లు కూడా తీసుకోవడం జరిగింది. congress party పవర్లో వచ్చిన వంద రోజులకే వీళ్ళ చేసినంత కరప్షన్ని బయట పెట్టడం జరిగింది.
డెఫినెట్లీ దీంట్లో ఉన్న వాళ్ళందరూ జైలుకు పోతారు. ఈ తెలంగాణ ప్రజలు, ఈ తెలంగాణ ప్రజలే కాదు, ఈ దేశ ప్రజలు ఈ లోక్సభ ఎన్నికల్లో వీళ్ళకి బుద్ధి చెప్తారని ఈ సభాముఖ్యంగా చెప్తున్నా. Thank you very much.
Like, share, subscribe.